ఈ ఏకాదశి నాడు ఒక రావి చెట్టు ఆకుపై పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టండి. స్వామివారికి గంధం బొట్లను కుంకుమ పెట్టి చక్కగా అలంకరించి ఆ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వెయ్యండి. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మోక్షద ఏకాదశి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ఉపవాస పర్వదినంగా భావించబడుతుంది. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి చాలా విశిష్టత కలిగినటువంటిది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం రోజు కలిసి రావటం అత్యంత విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశి నవంబర్ ముప్పై రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ ఒకటి సాయంత్రం ఏడు గంటల ఒక నిమిషం వరకు కొనసాగుతుంది. ఈ ఏకాదశి అమృతమైన గడియలు ఈ సమయంలో ఏర్పడబోతున్నాయి. ఈ తిథి చాలా ప్రత్యేకమైనది, చాలా విశిష్టతను కలిగినటువంటి ఈ రోజు ఎంతో శక్తివంతమైన ఈ రోజున మనం భక్తి శ్రద్ధలతో మనం ఏ పని చక్కటి ఫలితాలు ఏర్పడతాయి. డిసెంబర్ ఒకటినే పర్వదినంగా ప్రకటించాలి అని కూడా చెప్పుకోవచ్చు. భక్తి భావనతో శ్రీ మహావిష్ణువును పూజించడం, శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ ఉపవాస దీక్ష చేయటం, అదేవిధంగా స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోవటం వలన మన పాపాలన్నీ కూడా నశించి మోక్షం సిద్ధిస్తుందని విశ్వాసం ఉంది. మనసు ప్రశాంతంగా ఉండటం, ఆధ్యాత్మిక చైతన్యం పెరగటం, శాంతి మరియు శ్రేయస్సు లభిస్తుంది. ఇదే రోజు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు గీతామృత బోధన చేసిన రోజుగా కూడా కావటం అత్యంత విశేషమైనది. ఈ రోజును గీతా జయంతి మహోత్సవంగా కూడా జరుపుకుంటారు. భగవద్గీత పఠనం లేదా శ్రవణం శుభ ఫలితాలను అందిస్తుందని నమ్మకం. ఈ మోక్షద ఏకాదశి రోజు పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం నాడు మోక్షద ఏకాదశి వచ్చింది. ఈ రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం, అదేవిధంగా ఆ స్వామివారి యొక్క నామస్మరణ చేయటం చాలా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈరోజు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసుకొని ఇంటి గడపకు చక్కగా అలంకరించుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం బొట్లను పెట్టి చక్కగా ఇంటి గడపను అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఇంటి ముందు చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న పూజ గదిలో కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పటాలన్నింటినీ చక్కగా శుభ్రం చేసుకొని ఆ స్వామివారిని చక్కగా ప్రార్థించుకోండి. పసుపు నీళ్లను చల్లి చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఈ ఏకాదశి నాడు స్త్రీలు పసుపు రంగు వస్త్రాలను ధరించి వెంకటేశ్వర స్వామిని పూజించడం ఇంటికి చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఈ ఏకాదశి పూజ కోసం ముందుగానే కొన్ని తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి. అలాగే అక్షింతలు సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని చేతులకు మట్టి గాజులను ధరించి చక్కగా పూజను ఆచరించండి.
ఈ ఏకాదశి పూజను ప్రారంభించడానికి ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసి ఒక రాగి చెంబును తీసుకోండి. ఆ రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసుకొని మీ పూజ గది ఈశాన్యంలో నీటి కలశాన్ని పెట్టండి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించండి. స్వామివారికి గంధం బొట్లను కుంకుమ పెట్టి చక్కగా అలంకరించి ఆ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాలను వెయ్యండి. అలాగే లక్ష్మీదేవికి గులాబీ పూలతో చక్కగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న నగలతో చక్కగా ఆ లక్ష్మీనారాయణను నిండుగా అలంకరించుకోండి. ముందుగా గణపతికి పూజించి ఆ వ్రతాన్ని ప్రారంభించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గౌరీ గణపతిగా భావించి గణపతికి పసుపు కుంకుమ బొట్లను పెట్టి పూలను సమర్పించి చక్కగా వస్త్రాలను సమర్పించి అక్షంతలను సమర్పించి ఆ బొమ్మ ఆ గణపతిని చక్కగా భక్తి శ్రద్ధలతో మీ మీ కోరికను ఆ స్వామివారికి చెప్పుకోండి. అదేవిధంగా అక్షింతలను సమర్పించి భక్తి శ్రద్ధలతో గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా గణపతిని పూజించి వెంకటేశ్వర స్వామిని చక్కగా పూజించండి. ముందుగా వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలను వెలిగించండి. ఈ రోజు విశేషంగా పిండి దీపాలను వెలిగించడం అత్యంత శుభప్రదమని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ రోజు ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తారో వారికి విశేషమైన ఫలితాలనేవి ఏర్పడతాయి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీపై ప్రాప్తిస్తుంది. బియ్యం పిండితో ఏడు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ వెంకన్న మనసు మంచులా కరిగి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఏడు పిండి దీపాలగించలేని వారు రెండు లేదా కనీసం రెండు దీపాలనైనా వెలిగించాలి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లను పెట్టి ఒక్కొక్క దీపంలో ఏడు వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఈ ఏకాదశి నాడు మీ పూజ గదిలో పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ మనసులో ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక స్వామివారికి నైవేద్యంగా విశేషంగా వడపప్పు పానకం మరియు అరటి పండ్లు నివేదించాలి. ఈ ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ గోవింద నామాలను చదువుకోండి. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలు కాకపోతే ఇరవై ఒకటి సార్లైనా ఆ గోవింద నామాలను చదువుకోండి. శక్తివంతమైన మంత్రాన్ని చదివితే పూర్వజన్మ పాప ఫలాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సులభంగా కలుగు కలుగుతాయట. మరి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మంత్రం వింటే కనుక మీకు మీ జన్మ తరించిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు కనుక ఈ మంత్రాన్ని జపిస్తే పెద్ద కోరికైనా సరే మీకు ఇట్టే నెరవేరిపోతుంది. అంతటి విశిష్టత కలిగినటువంటిది ఈ మంత్రం. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః అనే మంత్రాన్ని, ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి చాలు. మీకు సమస్యల ఈ సంవత్సరం అంతా మీకు మీరు పడిన సమ కష్టాలన్నింటికీ చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. జరగబోయే పనుల్లో చక్కటి విజయాలు అనేవి ప్రాప్తిస్తాయి.
ధనానికి లోటనేదే ఉండదు. చివరగా వెంకటేశ్వర స్వామికి మంగళహారతి సమర్పించి మూడు ప్రదక్షిణలను చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తలపై అక్షింతలు వేసుకోండి. ఈ విధంగా మోక్షద ఏకాదశిని ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో ఇళ్లపై స్వామివారి చల్లని చూపు పడుతుంది. తులసి కోటను కూడా విశేషంగా పూజించడం, దీపారాధన చేయటం అత్యంత శుభప్రదమని కూడా చెప్పుకోవచ్చు. ఏకాదశి నాడు తులసిని పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుందని మన పూర్వీకులు చెబుతున్నారు. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి చుట్టూ ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయండి. ఈ ఏకాదశి రోజు తులసికి ప్రదక్షిణాలు చేస్తే డబ్బు కష్టాలు లేకుండా కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి స్త్రీలు ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి స్త్రీలు ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. పాలు పండ్లు స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. సాయంత్రం ఆరు దాటిన తరువాత స్త్రీలు మరలా స్నానం చేసి మీ పూజ గదిలో దీపాలను వెలిగించి మీ ఇంటి గుమ్మానికి ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. ఈ సోమవారం సాయంత్రం ఏడు గంటల వరకే ఏకాదశి తిథి ఉంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర రెండు దీపాలను వెలిగించండి. ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే ఎంతటి సమస్యలైనా సరే ఇట్టే తీరిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున ఏకాదశి వ్రతకథను చదవటం కానీ వినటం కానీ చెయ్యాలి. ఈ రోజు చాలా విశేషంగా రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు కాబట్టి విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ రావి చెట్టుకు నీళ్లు పోసి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి మరియు మద్యపానానికి దూరం ఉండాలి. మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే ఏకాదశి నాడు పప్పు ధాన్యాలను కూడా తినకూడదు. వెల్లుల్లి మరియు ఉల్లి ఉల్లిపాయలు కూడా తినకూడదు. అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వివాహమైన ఆడవారు మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ భర్తకు లక్ష్మీ కటాక్షం కలిసి వచ్చి మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ రోజున చేసే గోపూజలకు వేయి యాగాలతో సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. గోమాతకు అరటి పండ్లను తినిపించడం, పచ్చిగడ్డి తినిపించడం, గోమాతను నమస్కారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి ఎంతో సంతోషించి విపరీతమైన ధనాకర్షణను కలిగిస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా దూరం చేస్తుంది. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలి అంటే ఈ ఏకాదశి నాడు ఒక రావి చెట్టు ఆకుపై పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టండి. విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోండి. తరువాత ఆ రావి ఆకును తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. ఈ పరిహారం కనుక పాటిస్తే మీ జీవితంలో ఆకస్మికంగా ధనం కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఎదుగుదల మీకు చక్కగా ఏర్పడుతుంది. మోక్షద ఏకాదశి నాడు లో కొంచెం గంధం పోసి ఈ ఏకాదశి రోజున విశేషంగా పసుపులో కొంచెం గంధాన్ని కలిపి మీ నుదుటిన బొట్టులాగా పెట్టుకోండి. మొత్తం కూడా తొలగిపోతుంది. అదృష్టం వస్తుంది. సంతోషమైన వార్తలు మీరు వింటారు. దంపతుల మధ్య ఐక్యత అనేది పెరుగుతుంది. ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ముడుపు కట్టి ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలా ఈ ఏకాదశి నాడు భగవద్గీతలో ఏదో ఒక అధ్యాయాన్ని చదవండి. విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే ఏకాదశి నాడు చేసే దానాలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ముఖ్యంగా విష్ణుమూర్తి దేవాలయంలో ఉన్న సమర్పించడం, వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. అవసరంలో ఉన్న పేదవారికి పసుపు రంగులో ఉన్న వస్త్రాలను దానం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మోక్షద ఏకాదశి నాడు గీతా జయంతి కూడా వచ్చింది. భగవద్గీత ఆరంభించిన రోజు కాబట్టి ఈ గీతా జయంతి నాడు శ్రీ శ్రీకృష్ణ దేవాలయంలో గీతా పారాయణం చేయడం, చదవటం, చదవలేని వారు వినటం చాలా మంచిది. ఈ గీతా పారాయణం వింటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలను చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. చిన్న చిన్న పరిహారాలను పాటించే మంచి ఫలితాలను లభిస్తాయి. ఇక మీ జన్మ ధన్యమవుతుంది. కనుక ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ విశేషంగా ఆ స్వామివారిని పూజిద్దాం. ఇక అన్నీ మంచి జరుగుతాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.